ఓం నమో వెంకటేశాయ. కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం చూశాం. దానికి పూర్వాంగంగా ముందు రోజు చేసినటువంటి అంకురార్పణ కార్యక్రమంలో మొలకెత్తినటువంటి ఓషధులు ఎంత చక్కగా అభివృద్ధి చెందాయో దర్శించండి భక్తులారా. అంకురార్పణ ఒక పవిత్రమైనటువంటి సాంప్రదాయం. ఇది ప్రకృతి, భక్తి, అభివృద్ధి అనే మూడు మూల సూత్రాలను కలిగి ఉంటుంది. ఇది మన సంస్కృతిలో ఒక కొత్త ప్రారంభానికి ఒక మంగళప్రదమైనటువంటి సంకేతంగా నిలుస్తుంది. అంకురార్పణ ముఖ్యత ఉన్నటువంటి కార్యక్రమాలు ఏంటో మనం తెలుసుకుందాం. యజ్ఞయాగాదులు, గృహప్రవేశాలు, దేవాలయ ప్రతిష్టలు, కొత్త వ్యవసాయ పనులు, వృత్తిపరమైనటువంటి ఏ కొత్త కార్యక్రమం ప్రారంభించినా సరే ఈ అంకురార్పణ అనేటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉంటాం. అంకురార్పణ ప్రాముఖ్యత శుభ సూచకాన్ని ఇస్తుంది. ఇది ప్రకృతికి మనిషికి ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేస్తుంది, దైవానుగ్రహాన్ని కలగజేస్తుంది. దేవతలకు సమర్పించినటువంటి విత్తనాలు, మొలకెత్తినటువంటి ఈ మొక్కలు విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయని హిందువుల యొక్క విశ్వాసం. మొలకెత్తే విత్తనాలు కొత్త ప్రారంభానికి సంకేతం. ఇది ఒక నవ చైతన్యం, అభివృద్ధిని సూచిస్తుంది. వేదాలలో అంకురార్పణాన్ని ఒక పవిత్రమైనటువంటి క్రియగా పేర్కొన్నారు. ఇది ఒక చైతన్యం, ప్రాణశక్తి, ఉత్పత్తి, అభివృద్ధికి సంబంధించినది. ప్రకృతిని గౌరవిస్తూ పచ్చదనం పెంపొందించేలా ఇది ఒక చక్కటి ఆచారమైనటువంటి కార్యక్రమం ఈ అంకురార్పణం. వైఖానస భగవత్ శాస్త్రంలో దిశాంపతీన్ నమస్యామి సర్వకర్మ శుభప్రదం కుర్వంతు శతతం కర్మ కుర్వంతు సతతం శుభమని చక్కగా కార్యక్రమం పరిపూర్ణం కావడం కోసం చేసేటువంటి అంకురార్పణ కార్యక్రమం. ఈ మొలకలు ఇంత అభివృద్ధి చెందాయి అంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా వైఖానస భగవత్ శాస్త్ర ప్రకారంగా పరిపూర్ణంగా జరిగాయి అనడానికి ఇది ఒక మచ్చు తునక, ఇది ఒక చిన్న నిదర్శనం. స్వామి పరిపూర్ణంగా ప్రీతి చెంది మనందరి మీద ఆయన యొక్క అపారమైనటువంటి కృపా విశేషాన్ని పుష్పవృష్టిలా మన మీద కురిపిస్తారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకి కలిగింది అని ఈ ఓషధుల ద్వారా తెలియజేసుకుంటూ ఈ శుభ సమయంలో ఒక్కసారి ఆ ఏడుకొండల వాడిని, ఆ ఆపద మొక్కుల వాడిని గోవిందనామంతో తలుచుకుందాం. గోవింద గోవింద. సర్వే జనా సుఖినో.